ఏం పేరు, ఎక్కడి నుంచి, ఏం చేస్తూ ఉంటారు?
మాది కురగల్లు, కడియం గంగయ్య నా పేరు.
హ్మ్. హ్మ్.
మరి ఇక్కడ రాజధాని పొలం ఇచ్చాము మేము.
ఓకే.
మరి 34 29 గ్రామాల్లో రైతులు పొలాలు ఇచ్చారు.
హ్మ్.
మనిషికి 25 సెంట్లు ఇచ్చాము, 75 సెంట్లు ఊరకి ఇచ్చాము గవర్నమెంట్కి మేము.
ఆ!
మరి ఇక్కడ ఇవన్నీ చేయకుండానే ఓ మళ్ళీ అటు వైకుంఠపురం మద్దూరుకెళ్ళే తీసుకుంటాను అంటున్నావు.
హ్మ్.
ఇక్కడికి ఇచ్చిన రైతులకి ఇంకా డెవలప్ చేయలేదు. ఎవడు పేటలాడు రోడ్లు వేసి డ్రైనేజీ వేసి ఇస్తా అన్నావు, ఇంతవరకు లేదు. మళ్ళీ అటు పోయి చేస్తాను తీసుకుంటా అన్నావు.
హ్మ్.
మరి రైతులకి ఏమి లాభం వచ్చిందో నీకు 70 సెంటు ఎందుకు ఇచ్చాము?
హ్మ్.
మరి ఆ 25 సెంటుగా రేట్లు వస్తాయని ఇచ్చాం కదా, ఇవాళ రేట్లు అయ్యి మరి
ఆ 25 సెంట్లు కూడా మీకు చూపిలేదు కదా ఇంకా?
ఇంకా 25 సెంట్లు కూడా పేటలు ఆడొచ్చి ఏడొచ్చి అంటున్నారే కానీ మా పేటలకి రోడ్లే లేదు, డ్రైనేజీలు కట్టి లేదు.
మీకైతే చూపించడం జరిగింది ఆ ఫ్లాట్లు?
మా పేటలు ఈ ఫోన్లో చూపించుకోవడమే, ఫోన్లో చూస్తాం.
ఆ!
మరి ఆ రకంగా చేస్తున్నారు ఇవాళ. మరి సన్న చిన్నకారు రైతులంతా కూడా అమ్మలేని వాళ్ళల్లా ఇవాళ రేట్లు. అప్పుడు ఎవరికైనా ఆశ ఉంటుంది కదా, 50,000 కడిగినాడు 25,000 30,000 అంటే ఇస్తారా?
ఇవ్వరు కదా!
ఎవరు కదా.
హ్మ్.
మరి అదేంది జనం అల్లాడిపోతున్నారు.
హ్మ్.
ఏదో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు కానీ కూటమి ప్రభుత్వం అనుకోవటం కానీ అంత ఇదేం లేదు.
హ్మ్.
మళ్ళీ జనంలో మారిపోతుంది రైతులు 29 గ్రామాల్లో.
ఆ!
నువ్వు ఇక్కడ డెవలప్ చేసి నువ్వు ఇక్కడ ఇవన్నీ చేసి నువ్వు తర్వాత తీసుకోపోయి ఆ మాట అప్పుడు అనపోయా ఒక సంవత్సరం ఆగలేకుండా నువ్వు అటు తీసుకున్నా ఇటు తీసుకున్నా అని చెప్పావు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్న రైతులు పేటలకి ఏమి గతి లేదు గతి లేదు.
హ్మ్.
మరి ఇట్లా చేస్తే నీ గవర్నమెంట్ ఎట్టా? అన్ని సంస్థల్లో మేము గ్యాస్ బండ్లు ఇస్తున్నాం అన్నారు. గ్యాస్ బండ్లు కొంతమంది పడుతున్నాయి, కొంతమంది పడట్లా.
హ్మ్.
మరి అదేంటో మాకేం తెలియదు. అడిగితే మీకు పడతాయి అన్న డబ్బులు వచ్చినాయి అంటారు.
హ్మ్.
ఏ బ్యాంకులో వెళ్ళినా కూడా మాకు డబ్బులు రావట్లా.
హ్మ్. సచివాలయాలకు వెళ్ళి ఏమైనా కనుక్కుంటున్నారా? సచివాలయాలు ఆ గ్యాస్ డిపోల కాడికి పోయి?
ఇక్కడ మంగళగిరి గ్యాస్ డిపో కాడికి వస్తే వాళ్ళేమో పడ్డాయి అంటున్నారు. పడ్డాయని పోతే మా బ్యాంక్ అకౌంట్లో ఉండ కాడికి పోతే స్టేట్ బ్యాంకులో కానీ గోదావరి స్టేట్ బ్యాంకులో కానీ చైతన్యలో కానీ పోతే మీకు పడలేదు అంటున్నారు.
హ్మ్. మొత్తంగా అయితే రాజధాని రైతులందరూ కూడా వ్యతిరేకిస్తున్నారా దీన్ని, భూసేకరణని?
వ్యతిరేకం వచ్చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ చేయకుండా అటు ఇటు తీసుకున్నాను ఇటు తీసుకుంటానని ఓ ఊరిచ్చావు. అందమంగళ 55 50 అడిగిన పొలాల రేట్లు ఇంతవరకు మళ్ళీ వాసన చూసిన వాళ్ళు లేరు, అడిగిన వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే అది కూడా ఇచ్చే ఒకేసారి డెవలప్ చేద్దామని చెప్పి అనుకుంటున్నారు. ఇవ్వచ్చు కదా మరి?
ఒకసారి డెవలప్ చేసి ఎప్పుడు 10 సంవత్సరాలు డెవలప్ చేసి అందాక ఇప్పుడు ఈ సన్న చిన్నకారు రైతులు పాడైపోతారు.
ఆ! అన్యాయం అయిపోవాలంటావా?
అన్యాయమే కాబట్టి అవునే నువ్వు మాకు అనుకున్న ప్రకారం చేయపోయా మళ్ళీ వచ్చి 3 సంవత్సరాల దాకా చేయనట్టు నువ్వు ఎక్కినా ఎంపటిగా చేసినట్టే మా డెవలప్ డ్రైనేజీలు రోడ్లు వేసి ఇచ్చినట్టే
హ్మ్. ఓకే. హ్మ్. 27 కల్లా అయిపోయిద్దని చెప్పి అంటున్నారు కదా!
అంటున్నారే కానీ ఏం చేస్తారు, ఎక్కడెక్కడే ఉంటున్నాయి.
హ్మ్. ఏం పనులు జరగట్లేదా మరి?
పనులు జరుగుతున్నాయి జరుగుతున్నాయి. వానాకాలం ఏం జరిగిద్ది?
హ్మ్.
వానాకాలం ఎట్లా జరిగింది?
3 నెలలు పోయినట్టే.
పనులు లేదు, అట్నే చేస్తున్నారు. పనులు ఉసిగా చేస్తానికి నువ్వు వాన వచ్చింది, వానాకాలం వచ్చింది, నెత్తి మీదకి వచ్చింది. మరి ఏది చేసినా కూడా ఇక్కడ రైతులు 29 గ్రామాల రైతులు ఉసురు అంటున్నారు. ఏంటి మరి నువ్వు ఈ నూరు
మరి ఈ సమస్య ఆయన దృష్టికి తీసుకెళ్లేదా? రైతులు మొత్తం కూడా మీకు రాజధాని రైతుల జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది కదా.
సమస్య దాని దృష్టి తీసుకెళ్ళకపోతే ఆయన దృష్టి తీసుకెళ్ళకపోతే దానికి ఇప్పుడు ఈ సన్నాసిన గారు రైతులు అనుకోవటం వింటలేదా జనం? ఏంటి ఇప్పుడు నువ్వు ఆ మాట 2 సంవత్సరాల దాకా అనుకున్నట్లయితే ఇక్కడ రైతులు అభివృద్ధి చెందే పేటలు.
అవును.
నువ్వు సన్న చిన్నకారు రైతులు అమ్ముకున్న వాళ్ళు నీకు 70 సెంటు పొలం గవర్నమెంట్కి ఇచ్చావంటే ఆశ్చర్యమైంది. ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంది. మేము 10 సెంట్లోనే రేట్లు వస్తాయని ఇచ్చాము. ఆ రేట్లు మళ్ళీ ఇప్పుడు జారిపోయాయి, అడిగేవాళ్ళు లేరు.
ఓకే
దాన్ని కనిపెట్టి మీరు గవర్నమెంట్ మళ్ళీ మాకు రేట్లు కలిగేటట్టు చేయాలి.
ఓకే.
ఆ కూటమి ప్రభుత్వం బాగుంది బాగుంది అంటున్నారు కానీ మళ్ళీ జనంలో వ్యతిరేక వస్తుంది.
వ్యతిరేకత వస్తుంది. ఎందుకు పథకాలు ఇవ్వట్లేదనా లేకపోతే?
పథకాలు మరి కొన్ని పథకాలు ఇప్పుడు గ్యాస్ బండ్లు అన్నావు, కొంతమంది పడుతుంది, కొంతమంది పడలా. మరి అమ్మఒడి అన్నావు, అమ్మఒడి ఇప్పుడు వేస్తున్నావు అంటున్నావు ఆగస్టులో. మరి ప్రతి వాళ్ళకి 1500 వేస్తా అన్నావు నెలకి. ఆ 1500 వేయలేదు కానీ ప్రతి వాళ్ళు అడుగుతున్నారు, అయ్యో వాడు జగన్ అడిగితే మాకు 18,000 ఇచ్చేవాళ్ళు, ఈయన అన్నాడే కానీ ఇట్లేదని అని అంటున్నారు.
ఆడవాళ్ళలో వ్యతిరేకత వచ్చిందంటావు.
మరి 18,000 ఆయన ఉండగా వేసాడని అంటున్నారు, ఈయన 1500 ఇస్తాన్నాడు నెల నెల అన్నాడు, ఇయ్యలేదని అంటున్నారు జనం.
ఇప్పటికైనా కళ్ళు తెరవాలంటావు.
ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని మరి మంచి పనులు చేస్తే బాగుంటుంది, లేకపోతే మాత్రం వ్యతిరేకం వస్తుంది.
ఓకే ఓకే పెద్ద, thank you.